ఒక్కొక్కరు దయచేసి అర్థం చేసుకోండి.
బాబు జన్మదిన సందర్భంగా క్యాడర్ అంతా రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఒక మంచి యంగ్ లీడర్, ఎన్టీ రామారావు గారి మనవడిగా, చంద్రబాబు నాయుడు గారి కుమారుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. కార్యకర్తల్లో కష్టాల్లో పార్టీకి అండగా నిలబడ్డాడు. యువగళం ఒక వేడి పుట్టించింది, జనంలో ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశాడు. ఈరోజు ఒక IT మంత్రి, ఎడ్యుకేషన్ మినిస్టర్ విద్యాశాఖను సమూలంగా నాశనం చేశారు గత 5 సంవత్సరాలు. 3, 4, 5 తీసుకుపోయి హై స్కూల్లో పెట్టేది నాశనం చేశారు. దాన్ని రివైవ్ చేస్తున్నారు. IT పెట్టుబడులు రాష్ట్ర చరిత్రలో ఇన్ని పెట్టుబడులు, పరిశ్రమలు, ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం లక్షల కోట్లు వచ్చే దాంట్లో లోకేష్ బాబు కూడా, బాబు గారితో కూడా కీలక పాత్ర పోషించినాడు. అది నేనేమంటానంటే వారసత్వాలు చెప్తే రావు. కొన్ని వారసత్వం పేరు చెప్పుకొని రాష్ట్రాన్ని నాశనం చేసిన వాళ్ళు ఉండారు. కానీ లోకేష్ బాబు సిస్టమేటిక్గా పోవాలనే యువకుడు. మేము ఎన్టీఆర్ గారి దగ్గర పనిచేసేటప్పుడు గుడి గుడి నడకలు నడిచేటప్పుడు చూశా నేను.
ఆయన born in 80, I think 83, 84. అప్పటి నుంచి నేను చూసా. ఈరోజు ఈ స్థాయికి రావటం నిజంగా సంతోషం. రాష్ట్రంలో ఇంకా గత ప్రభుత్వం చేసిన పాపాలు ఇప్పుడు కూడా వాళ్ళు ప్రవర్తించే తీరు, మీరు రెడ్ బుక్ ఓపెన్ చెయ్యాల్సిందే. ఈ రాష్ట్రాన్ని నరకంలోకి నెట్టేసిన వాళ్ళకి గుణపాఠం చెప్పాల్సిందే. అప్పుడే కాన్ఫిడెన్స్ కార్యకర్తల్లో వస్తుంది, రాష్ట్రం ట్రాక్లో పడుద్ది, దుర్మార్గులకి చరమగీతం పాడినట్టు.
మరి లోకేష్ గారి గురించి చెప్పాలంటే, లోకేష్ గారిని చంద్రబాబు గారు తీర్చిదిద్దుతున్నారు. He is going to be the asset for the state. ఈ రాష్ట్రానికి ఒక అమూల్యమైన నాయకుడుగా మారబోతున్నారు లోకేష్ గారు. ఆయన చేసిన ప్రజల్లో తిరిగి పాదయాత్ర కావచ్చు, ఇవన్నీ ఒక నాయకుడు అవ్వాలంటే ప్రజల యొక్క గుండె చప్పుణ్ణి వినాల్సిన పరిస్థితి. అది వేల కిలోమీటర్లు తిరిగి ఆ వాస్తవాలను తెలుసుకొని అనుభవమైన వ్యక్తి కింద, తండ్రి కాకపోయినా, ఒకవేళ తండ్రి కాకపోయి ఉండున్నా చంద్రబాబు లాంటి వారి యొక్క నీడలో ఆయన రావడం అంటే ఒక లెజెండ్ నీడలో, నేను చెప్పేది వారసత్వంగా కాదు, ఒక లెజెండ్ నీడలో వస్తుంటే ఆయనకు వస్తుండే ఆ ఎక్స్పోజర్ నిన్న చూసాం దావోస్లో. The way Chandrababu Naidu గారు అక్కడ అందరు యంగ్ లీడర్స్ ని, ఒక లోకేష్ గారినే కాదు, యంగ్ లీడర్స్ రామ్మోహన్ రావుని కావచ్చు, రామ్మోహన్ నాయుడు కావచ్చు, తర్వాత వచ్చి మన భరత్ గారిని కావచ్చు, మీరు చూస్తే అందరూ అరౌండ్ 40-45 ఇయర్స్ లోపల. అంటే ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఎటువంటి నాయకత్వం ఇస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇది దేశం పైన, రాష్ట్రం పైన ఉండే ప్రేమ. అంటే నేనే ఉండాలి, 99 సంవత్సరాలు 100 సంవత్సరాలు నేను ఉండాలి అనే ఆలోచన ఉండే వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈరోజు ఒక మంచి నాయకుడు జన్మదినం మేమంతా కలిసి చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి నాయకులందరూ వాళ్ళ యొక్క అమూల్యమైన సమయం ఈరోజు మా పార్టీలో వచ్చి, పార్టీ కార్యాలయానికి వచ్చి అందరితో సంతోషాన్ని పంచుకొని మరోసారి అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు జరిగిన ప్రోగ్రాంకి మాజీ మంత్రులు, వర్యులు, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు రావటం, అదేకాక జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు రావటం, మిగతా అందరి కార్యకర్తలు పాల్గొనటం మంచి పరిణామం. లోకేష్ బాబు గారు అంటే ఎవరు అనుకున్నారు అంతకుముందు అంత పెద్దగా ఈయన రాడేమో అని. యువగళంతో లోకేష్ బాబు గారి సత్తా ఏమిటో జగన్మోహన్ రెడ్డి దించే వరకు ఆయన వేల వేల కిలోమీటర్లు నడిచిన విషయం అందరికీ తెలిసింది. అదేవిధంగా ఈరోజు అందరు ప్రజలు ఆయన ఒకటే అంటున్నారు, the hope of the Andhra Pradesh. Andhra Pradesh ప్రజల ఆశాజ్యోతి ఎవరంటే లోకేష్ బాబు. అందుకే ఆయనకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కేంద్రం నుంచి ఎన్నో అవార్డులు వచ్చినాయి. ఇప్పుడు మంత్రిగా ఎన్నో అవార్డులు తెచ్చుకోబోతున్నాడు. ఆయన కష్టపడి పనిచేస్తున్నాడు. తప్పకుండా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఆశా జ్యోతిగా అందరి గుండెల్లో నిలిచిపోతాడని చెప్పి కూడా తెలియజేస్తున్నాడు.
మానని పుండ్లు లేదా వేళ్లు నల్లబడడం వల్ల కాళ్లు కోల్పోతున్నారా? వెరికోస్ వెయిన్స్ కు గల ఆధునిక చికిత్స గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? డయాలసిస్ కోసం ఫిస్టులా ఆపరేషన్ చేయించాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, nellore లోని మొట్టమొదటి vascular surgery clinic. Doctor Y Sudarshan Reddy, gold medalist, Madurai medical college, vascular and endovascular surgeon. గత 5 సంవత్సరాలుగా మదురై మరియు చెన్నైలోని హాస్పిటల్స్ నందు పనిచేసిన విశేష అనుభవంతో ఇప్పుడు మన nellore లోని పొగతోట నందు nellore వాస్కులర్ సెంటర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: కాళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స, వెరికోస్ వెయిన్స్ కు లేజర్ చికిత్స, డయాలసిస్ పేషెంట్స్ కు సన్నని నరాలు ఉన్న ప్రత్యేకమైన వాస్కులర్ సర్జరీ ద్వారా ఫిస్టులా ఆపరేషన్ చేయబడును. సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, సుబ్రహ్మణ్య స్వామి గుడి ప్రక్క వీధి, సండే మార్కెట్ ఎదురుగా, Pogathota, Nellore. Phone number 7200605743.